కాన్పూర్ జూలో ఓ హృదయ విదారకరమైన ఘటన అందరికీ కన్నీళ్లు తెప్పించింది. సారస్ క్రేన్ ను చూసేందుకు నెల రోజులు తప్పించాడు మహమ్మద్ ఆరిఫ్. చివరకు సమాజ్వాద్ పార్టీ ఎమ్మెల్యే అమితాబ్ బాజ్పాయ్ సాయంతో క్వారంటైన్ పూర్తి చేసుకున్న సారస్ పక్షి దగ్గరకు వెళ్లాడు ఆరిఫ్. ఆ సమయంలో తన ప్రాణాలు కాపాడిన స్నేహితుడిని చూడగానే ఆ పక్షి ఎగిరి గంతేసింది. కేకలు వేసి ఆరిఫ్ కౌగిలింతలో వాలిపోవాలని తెగ ప్రయత్నిస్తూ ఉంది. కానీ చుట్టూ నెట్ ఏర్పాటు చేశారు. ఆ పక్షి బయటకు రాలేదు. ఆరిఫ్ అక్కడకు వెళ్లలేడు. దీంతో తన కోసం తప్పిస్తున్న పక్షిని చూసి బేల చూపులు చూశాడు ఆరిఫ్. ఆ పక్షి దాదాపుగా నెల రోజుల పాటు డిప్రెషన్ లో ఉందని జూ అధికారులు చెప్పారు. కేవలం గింజలు తినడం, నీళ్లు తాగి కామ్గా ఉండడం ఇదే దాని పని. కానీ ఆరిఫ్ ని చూడగానే కేకలు వేసి కేరింతలు పెట్టింది. తన స్నేహితుడి అరుపులు, సంతోషం చూసి కన్నీటి పర్యంతమయ్యాడు ఆరిఫ్. దగ్గరకు వెళ్లే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఏ మాత్రం ఆ పక్షిని ఉంచిన కేసు దగ్గరకు వెళ్లినా మరోసారి దగ్గరకు రానివ్వరని భయపడ్డాడు. అలా కాసేపు సారస్ ను చూస్తూనే ఉన్నాడు ఆరిఫ్. ఒకవైపు ఆరిఫ్ ను చూసి క్షణం కూడా ఆగకుండా అరుస్తూ ఎగురుతూ ఉంది. బయటకు వెళ్లేందుకు ప్రయత్నిస్తోంది. దానిని చూసిన ఆరిఫ్ కన్నీటి పర్యంతమయ్యాడు. చూడండి, ఒక్కసారి ప్రాణం కాపాడినందుకే ఆ సారస్ కొంగ ఆరిఫ్ కు ప్రాణ స్నేహితుడైపోయింది. ఎంతో నమ్మి అతని వెంటే తిరిగింది. అసలు మనుషులను చూడగానే పారిపోయే ఈ సారస్ పక్షి ప్రాణం కాపాడడంతో తనకు తల్లి తండ్రి తానే అనుకుంది. చాలా రోజుల తర్వాత వచ్చిన స్నేహితుడిని చూడగానే నీకోసమే బ్రతుకుతున్నాను అన్నట్టుగా సారస్ ప్రేమ చూపించింది. ఆ ప్రేమ చూసి జూ అధికారులు, వెటర్నరీ డాక్టర్ షాక్ అయిపోయారు. ఈ ఎమోషనల్ వీడియోని అక్కడే ఉన్న కైలాష్నాథ్ అనే యువకుడు వీడియో తీసి ట్విట్టర్ లో పెట్టాడు. అది కాస్త వైరల్ గా మారింది. ఆ పక్షి బయటపడేందుకు చేస్తున్న ప్రయత్నం చూసి హార్ట్ బ్రేక్ అయిపోతోంది. ఏమిటా బంధం? అసలు ఆరిఫ్ కు సారస్ క్రేన్ కు మధ్య సంబంధం ఎందుకు అంత బలంగా మారిందో ఈ స్టోరీలో చూద్దాం. మహమ్మద్ ఆరిఫ్ ఉండేది అమేథీ జిల్లాలోని మందక గ్రామం. 2022 ఆగస్టు 2వ వారంలో ఒక రోజు ఉదయాన్నే ఎప్పటి మాదిరిగానే పొలానికి వెళ్లాడు. తన పొలం దగ్గర పనులు చూసుకుని బైక్ మీద 9 గంటల వరకు తిరిగి వచ్చేవాడు. అయితే పొలంలో తిరుగుతూ ఉండగా ఓ చోట పొలం మధ్యలో సారస్ క్రేన్ అనే అరుదైన కొంగజాతి పక్షి కదలకుండా పడి ఉంది. కొంగ చనిపోయిందేమో తీసి బయటపడేద్దామనుకున్నాడు. పక్షి భారీగా ఉంది, కదలడం లేదు. దీంతో రెండు చేతులతో పట్టుకున్నాడు. దాని పొట్ట కింద చేయి పెట్టగా కొంగ చర్మం వేడిగా తాకింది. పైగా గుండె కొట్టుకుంటున్నట్లుగా, శ్వాస ఉన్నట్లుగా అనిపించింది. వెంటనే పొలం పక్కన ఉన్న ఖాళీ ప్లేస్ కు తీసుకొచ్చి చూశాడు. కాలుకు తీవ్రమైన గాయమైంది. పాపం కదల్లేని స్థితిలో ఉంది సారస్. అంటే గాయమై చాలా సమయమై ఉండొచ్చు. పైగా దానికి గాయం వల్ల ఫీవర్ లాంటిది వచ్చి నిస్తేజంగా పడి ఉందని అర్థం చేసుకున్నాడు. దాని కాలును కదపకుండా బైక్ ముందు పెట్టుకుని తన ఇంటికి తీసుకొచ్చాడు ఆరిఫ్. కాలి గాయాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసి కట్టుకట్టాడు. అయితే కాలు విరిగిందని చూసి బాధపడ్డాడు ఆరిఫ్. ఒక చిన్న వెదురు కర్రను తీసుకుని గట్టిగా విరిగిపోయిన కాలు దగ్గర కట్టి నిటారుగా ఉంచాడు. అంతేకాదు, గ్రామంలో నాటు వైద్యం తెలిసిన వారిని అడిగి పక్షికి ఎలాంటి పసరు కడితే గాయం తగ్గుతుందో తెలుసుకుని ఆ చెట్టు ఆకులను దంచి దానికి కట్టు కట్టాడు. మనుషులు వేసుకునే మందులు, క్రీములు రాస్తే దానికి సరిపడక చనిపోతుందని భయపడి ప్రకృతి వైద్యం చేశాడు ఆరిఫ్. అయితే అది కదిలేది కానీ కాస్త నీళ్లు తాగి మళ్లీ పడుకునేది. 3 రోజుల తర్వాత పసుపు రాసి కాలుకు కట్టుకట్టి మెత్తటి క్లాత్ పై పడుకోబెట్టడంతో మెల్లిగా లేసి ఎగరడం మొదలుపెట్టింది. అప్పుడే దానికి 4-5 రకాల గింజలు వేసి శుభ్రమైన నీరు కూడా తాగించాడు ఆరిఫ్. అలా చేయడంతో 6వ రోజు పూర్తిగా కోలుకుంది. అయితే గాల్లోకి సులభంగానే ఎగురుతుంది, కానీ నేలపై కాళ్లు ఆనించేటప్పుడు గాయమైన కాలును పూర్తిగా నేలపై పెట్టేది కాదు. కానీ ప్రతిరోజు పసుపు రాసి శుభ్రం చేసి కట్టుకట్టడంతో 8 రోజులకు గాయం మానిపోయింది. తాను కట్టిన చిన్న కర్రను విప్పేయగా సాధారణ స్థితికి చేరుకుంది. దీంతో తన బైక్ పై తీసుకుని ఉదయాన్నే సారస్ ను పొలం దగ్గర వదిలేశాడు ఆరిఫ్. ఇక నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, మనుషుల మధ్య ఉండలేవని అనుకుని దానిని వదిలేశాడు. ఆరిఫ్ వదిలేసి వెళుతుంటే బెత్తర చూపులు చూస్తున్న సారస్ కు ఏమీ అర్థం కాలేదు. అక్కడే పొలం దగ్గర పనులు ముగించుకుని బైక్ స్టార్ట్ చేసి ఇంటికి వస్తుంటే వేగంగా వెనుక నుంచి వచ్చి బైక్ ను ఫాలో అవడం మొదలుపెట్టింది. అంటే ప్రాణం నిలబెట్టిన నిన్ను నేను విడిచి ఉండలేను అని రావడం మొదలుపెట్టింది. ఆరిఫ్ కూడా పక్షిని చూసి షాక్ అయ్యాడు. తాను బైక్ మీద వెళుతుంటే సారస్ కూడా తన మీదుగా ఎగురుతూ కొన్నిసార్లు తన పక్కనే ఎగురుతూ వెంటాడడం స్టార్ట్ చేసింది. చివరకు ఇంటి దగ్గరకు వచ్చి తన కోసం ఏర్పాటు చేసిన స్థావరం దగ్గరకు వెళ్లి హాయిగా పడుకుంది. దానిని చూసిన ఆరిఫ్ ముచ్చట పడ్డాడు. అప్పుడు తనతోనే ఉంటుందా ఏంటి అనుకున్నాడు. ఆ మరునాడు ఏకంగా ఓ చెరువు దగ్గర విడిచిపెట్టడానికి తీసుకెళ్లాడు. ఎందుకంటే తన తోటి కొంగలతో అది హాయిగా ఉంటుందని భావించాడు. అయినా సరే మళ్లీ తన బైక్ ను ఫాలో అయ్యి ఇంటి వరకు వచ్చేసింది. దీంతో ఇక చేసేది లేక ఇంట్లోనే దానికి ప్రత్యేకమైన సెటప్ ను ఏర్పాటు చేశాడు. ప్రతిరోజు ఉదయం తాను పొలానికి వెళితే వెంట రావడం స్టార్ట్ చేసింది. ఇది ఆ పక్షికి దినచర్య అయిపోయింది. అసలు బయటికి వెళ్ళడం లేదు, ఎప్పుడు ఆరిఫ్ తోనే ఉండేది. అయితే ఆరిఫ్ వేరే పని మీద బయటకు వెళ్ళినా సరే వెంట రావడానికి ప్రయత్నించేది. దీంతో దానికి అర్థమయ్యేలా చెప్పేవారాయన. కానీ వినిపించుకోకపోవడంతో తాడుతో కట్టేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆరిఫ్ వెళ్లిపోయాక తాడు విప్పేస్తే మళ్లీ అక్కడే ఉండేది. ఇక బైక్ చప్పుడు వినిపిస్తే చాలు ఎగురుకుంటూ వెళ్లి ఆరిఫ్ బైక్ పై కూర్చునేది. ఇలా ఆరిఫ్ సారస్ మధ్య విడదీయరాని బంధం ఏర్పడింది. అయితే ఓ రోజున అదే గ్రామానికి చెందిన వ్యక్తి ఆరిఫ్ వెంట సారస్ పరిగెడుతున్న వీడియోను తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. దీంతో అది కాస్త వైరల్ గా మారింది. ఆ తర్వాత ఎంతో మంది యూట్యూబ్ లో వీడియోలు కూడా చేసి పెట్టారు. అలా సారస్ పక్షి ఆరిఫ్ మధ్య ఉన్న వెరైటీ రిలేషన్ ను అంతా మెచ్చుకున్నారు. చివరకు యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ స్వయంగా ఆరిఫ్ పక్షిని చూసేందుకు లక్నో నుంచి మరీ వచ్చాడు. ఆయన రావడంతో పోలీసులు, మీడియా హంగామా చేశారు. దాదాపు గంట సేపు ఆరిఫ్ సారస్ తో గడిపి వెళ్లారు ఆయన. అలా నేషనల్ వైడ్ గా మరోసారి ఆరిఫ్ సారస్ క్రేన్ కథ మరింత పాపులర్ అయింది. అప్పుడే ఆరిఫ్ కి కూడా షాక్ కొట్టింది. ఎందుకంటే ఆ మరునాడు జిల్లా ఫారెస్ట్ అధికారులు ఆరిఫ్ ఇంటికి వచ్చారు. వైల్డ్ లైఫ్ యాక్ట్ 1972 ప్రకారం సెక్షన్ 2, 9, 29, 52 అని లెక్కలు చదివారు. అంతరించిపోతున్న సారస్ పక్షిని ఆధీనంలో అది కూడా ఇంట్లో ఉంచడం ప్రమాదకరమని నోటీసులు ఇచ్చారు. మీరు నేరం చేశారని చెప్పడంతో షాక్ అయిపోయాడు ఆరిఫ్. దీంతో ఆయన జరిగిన కథ మొత్తం చెప్పుకొచ్చాడు. తాను సారస్ ను వదిలేయాలని చాలా ప్రయత్నించాను, కానీ వెళ్లలేదు. చివరకు తానే ఎంతో ఖర్చు పెట్టి దానికి మంచి నివాసం ఏర్పాటు చేసి ఆహారం పెడుతున్నాను. నేను తప్పు చేయలేదు, సారస్ నన్ను విడిచి వెళ్లడం లేదని చెప్పాడు. అయితే అధికారులు పక్షిని తీసుకుని కాన్పూర్ జూలోని బర్డ్ శాంక్చురీలో 12 ఫీట్ల ఎత్తైన కేజ్ ఏర్పాటు చేసి దాంట్లో ఉంచారు. వైద్య పరీక్షలు చేసి క్వారంటైన్ లో ఉంచారు. మరోవైపు తాను సారస్ ని చూస్తానన్నా అధికారులు అనుమతించలేదు. పక్షికి ఏవైనా వైరస్లుండొచ్చు, ఎందుకంటే మనుషులు తినే ఆహారం తిని దాని లోపల అనారోగ్యం మొదలై ఉండొచ్చు, లేదంటే మనుషుల మధ్య వాలడంతో పాటు మీరు చేతిలో ఆహారం వేశారు కాబట్టి వాటికి ఇది ప్రమాదకరమని డాక్టర్లు చెప్పారు. క్వారంటైన్ పూర్తయ్యాక రమ్మన్నారు. 3 వారాలు దాటిన తర్వాత ఆరిఫ్ తన ప్రాణ స్నేహితుడు సారస్ ఎలా ఉన్నాడో చూడాలనుకున్నాడు. కానీ అధికారులు అనుమతించకపోవడంతో స్థానిక ఎస్పీ ఎమ్మెల్యే సాయం తీసుకుని కాన్పూర్ లో ఉన్న జూకి వెళ్లాడు. అక్కడ ఆరిఫ్ ను చూడగానే 12 ఫీట్లతో చుట్టూ తనను బయటకు రాకుండా బంధించిన కేజ్ ను దాటి రావడానికి తెగ ప్రయత్నించేసింది. ఆరిఫ్ చేతిలో వాలాలని అరుస్తూ ఎగురుతూ చేసిన హంగామా అంతా ఇంతా కాదు. కానీ ఆరిఫ్ దగ్గరకు వెళ్లేందుకు రూల్స్ ఒప్పుకోవు. ఇటు సారస్ ని కూడా బయటకు పంపరు. దీంతో ఆరిఫ్ తన స్నేహితుడిని చూసి ఏడ్చేశాడు. దాదాపు పావుగంట సేపు గందరగోళం చేస్తూ ఆరిఫ్ దగ్గరకు వచ్చేందుకు ప్రయత్నించింది సారస్. దానిని చూసి డాక్టర్లు షాక్ అయ్యారు. 3 వారాల పాటు బెంగ కావచ్చు, చాలా డిప్రెషన్ లో ఉంది, మిమ్మల్ని చూడగానే ఎగిరి గంతేస్తోందని చెప్పడంతో మోకాళ్ల మీద కూర్చొని కన్నీటి పర్యంతమయ్యాడు ఆరిఫ్. ఆ ఎమోషనల్ సీన్ అందరినీ కంటతడి పెట్టించింది. అలాగే ప్రాణదాత ఆరిఫ్ దగ్గరకు వచ్చేందుకు తప్పించింది. అయితే తనను ఇంటికి తీసుకెళ్తున్నాడని పక్షి ఆతృతగా ఉందని డాక్టర్లు గుర్తించారు. మరోసారి స్వేచ్ఛగా ఆరిఫ్ దగ్గర ఎగరాలని సారస్ తప్పించింది. అందుకే తాను జైలు నుంచి బయటపడతాననే ఆశతో ఎగిరి గంతేసింది. కానీ కాసేపటి తర్వాత పక్షి అలసిపోతోంది, మీరు వెళ్ళాలి అని చెప్పడంతో అలా కన్నీళ్లతో బాయి చెప్పి బయటకు వచ్చాడు ఆరిఫ్. నాకు దగ్గరకు తీసుకుని కౌగిలించుకోవాలని ఉంది, వీలుంటే బైక్ మీద వెళ్లాలని ఉండేది, కానీ దాని ఆరోగ్యానికి ప్రమాదకరమన్నారు డాక్టర్లు. ఇలా తాను నెలకు ఒకసారైనా చూస్తాను, ఇప్పటికే ఎన్ని రోజులు నా ఫ్రెండ్ ని చూడటానికి వీలు కాకపోవడంతో నాకు అన్నం కూడా తినాలనిపించలేదు. నా కుటుంబ సభ్యులు సైతం సారస్ ను చూసి రమ్మని పోరు పెట్టారు. నా స్నేహితుడు ఆరోగ్యంగా ఉన్నాడు, అది చాలు అంటూ నమస్కారం పెట్టి వెళ్లిపోయాడు ఆరిఫ్. కన్న బంధాలకే బలం లేని ఈ రోజుల్లో ఆరిఫ్ సారస్ క్రేన్ మధ్య రిలేషన్ చూసి హార్ట్ బ్రేక్ అయిందంటున్నారు నెటిజన్లు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
देखिए देखिए उसको
क्या हाल है? हैं?
देख रहे उसका, ओहो गुड भाई, वो आ रही मोहब्बत। आपको इधर आ जाओ, पूरा इधर उसको उसका चौड़ा वाला पकड़ा हुआ है, देखने जा रहा है।
पास आ जाओ थोड़ा।
पहचान गए? हैं?
अरे उसका एक्शन देखो, उसका एक्शन देखिए। अरे बाप रे बाप,
पहचान गए? हैं? खोल नहीं सकते।
ओहो अरे बाप रे बाप, उसकी उछाल देखिए ये
चलिए ठीक, बहुत जल्दी दोबारा आएंगे।
अब उसको देखिए
इंजर कर लेगा। अब थोड़ा सा अरे भाई अभी तरह जाइए, नहीं तो इंजर कर लेगा पीछे उसमें जाली है ना, फंस जाएगी, टूट सकती है।
वीडियो बना
हम बन रहा आप पर साथ इधर से अच्छा आ रहा है, इधर से। हाँ हाँ
आओ, हाँ पर
बस अरे भाई
भैया आप लोग भी एक बार आ जाइए।
वहीं पर रहो, वहीं पर रहो। हाँ हाँ हाँ।
पूरी चाल दिखा रहा है।
मेरा भी ले लो साथ में।
हाँ, आप ही का बन रहा है।
नहीं नहीं, हम भी आएंगे वीडियो में।
जी जी।
एक बार उछल के दिखाओ, उछल के, हाँ हाँ उछल के दिखाओ, हाँ उछल के दिखाओ, हाँ हाँ उछल के दिखाओ, हाँ।
लग जाएगी भैया।
भैया, इसका नाम क्या रखा था आपने?
नाम है, उछल के दिखाओ।
आगे बहुत चोट लग जाएगी इसको, चोट लग जाएगी इसको, लग जाएगी इसको।
आ जाइए प्लीज, आपको चोट लग जाएगी। अरे भाई आ जाइए।
चलिए ठीक है, यहीं पर हो आराम से, फिर आएंगे हम।
एक्चुअली वो बच्चे ना, उसको डिस्टेंस नहीं पता ना, चोट लग जाएगी।
अभी उड़ेगा ना।
अरे भैया, एक मिनट, आप ऐसे फेस देखिएगा। एक मिनट, एक मिनट, एक मिनट, बस बस, आप लोग इधर फोटो ले लीजिए। भैया, आप इस पेड़ के पास खड़े हो जाइए, एक मिनट के लिए इस पेड़ के पास खड़े।
उछल के दिखाओ एक बार, उछल के दिखाओ, उछल के दिखाओ, उछल के, उछल के, उछल के दिखाओ, हाँ दूर से दौड़ के, दौड़ के।
और कोई।
अरे भाई, अरे भाई।
पीछे जाओ, पीछे पीछे पीछे, हाँ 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 ऐसे, हाँ हाँ उछल के दिखाओ, हाँ ऐसे।
अरे भाई, एक बार फेस कर लीजिए।